అందరికీ నమస్కారం. Welcome to homemade food. నేను మీ పద్మ. ఈ వీడియోలో విప్పింగ్ క్రీమ్ పౌడర్తో విప్పింగ్ క్రీమ్ ఇంట్లోనే సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చండి ఈ విప్పింగ్ క్రీమ్ని. విప్పింగ్ క్రీమ్ లేకపోవడం వల్ల కేక్స్ చేయడం మానేస్తూ ఉంటాం కదా ఇంట్లోని. చూడండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ విప్పింగ్ క్రీమ్ పౌడర్స్ అయితే ఆన్లైన్లో అవైలబుల్ ఉంటాయండి. అమెజాన్, అలానే ఫ్లిప్కార్ట్, అలానే సూపర్ మార్కెట్స్లో కూడా దొరుకుతాయి. దీన్ని అయితే నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసుకున్నాను. ఈ విప్పింగ్ క్రీమ్ పౌడర్ వచ్చి 100 గ్రామ్స్ ఉంటుందండి. దీంట్లో చాలా రకాల కంపెనీస్ ఉంటాయి. నెక్స్ట్ అలానే ఫ్లేవర్స్ కూడా ఉంటాయి. నేనైతే వెనిలా ఫ్లేవర్ తీసుకున్నాను. ఈ విప్పింగ్ క్రీమ్ పౌడర్ ప్యాకెట్ పైన రాసి ఉంటుందండి ఎలా తయారు చేసుకోవాలో. బట్ కానీ ఈరోజు నేను మామూలుగా నార్మల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇలా అయితే పర్ఫెక్ట్గా వస్తుందండి, స్టాండర్డ్గా ఉంటుంది, పడిపోకుండానే విప్పింగ్ క్రీమ్ అయితే. ముందుగా నేను తీసుకున్న 100 గ్రామ్స్ని ఒక బౌల్లో తీసేసుకుంటున్నాను. ఇలా కొలతలతో చూపిస్తున్నానండి మీకు. అయితే ఇలా తీసుకున్న విప్పింగ్ క్రీమ్ పౌడర్ని మీరు ఏ బౌల్లో అయితే విప్పింగ్ క్రీమ్ తయారు చేద్దాం అనుకుంటున్నారో ఆ బౌల్లో తీసుకోండి. మరలా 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 బౌల్స్ మార్చకుండా ఒకే బౌల్లో వేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ 3/4 కప్పు అప్పుడే ఫ్రిడ్జ్లో నుంచి తీసిన చల్లని పాలను అయితే యాడ్ చేసుకోవాలండి. 3/4 కప్పు మిల్క్ ఉంటుంది ఇదైతే యాడ్ చేసుకొని, నెక్స్ట్ ఎలక్ట్రిక్ బ్లెండర్ ఉంటుంది కదా, దాంతో అయితే నేను బ్లెండ్ చేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర బ్లెండర్స్ లేకపోతే విస్కర్ ఉంటుంది కదండి, విస్కర్తో బ్లెండ్ చేసుకోవచ్చు. విస్కర్తో కలుపుతూ ఉంటే ఒక 3 మినిట్స్ ఎక్స్ట్రా పడుతుంది, అంతేనండి. ఎలాగైనా సరే విప్పింగ్ క్రీమ్ తయారు చేసుకోవచ్చు ఎలక్ట్రిక్ బ్లెండర్ లేకపోయినా. నెక్స్ట్ ఇలా బ్లెండ్ చేసుకోవాలి. ఒక 3 మినిట్స్ పాటు ఆపకుండా బ్లెండ్ చేసుకోవాలండి. స్లోగా బ్లెండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక 20 మినిట్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేయాలండి. నెక్స్ట్ చూడండి చూపిస్తున్నాను. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత కొంచెం క్రీమీగా తయారవుతుంది. ఈ క్రీమీగా తయారైన దాన్ని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. ఒక 20 మినిట్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత నెక్స్ట్ చూపిస్తున్నాను చూడండి. 20 మినిట్స్ తర్వాత ఇలా తిగ్గా తయారవుతుందండి. చూడండి, బౌల్లో చూస్తున్నారు కదా ఎంత తిగ్గా ఉందో. ఇప్పుడు మరొకసారి ఎలక్ట్రిక్ బ్లెండర్తో ఇలా బ్లెండ్ చేసుకుంటున్నాను. ఇలా బ్లెండ్ చేసుకోవాలండి. ఒక 5 నిమిషాల పాటు స్లోగా బ్లెండ్ చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లో వెనిలా ఎసెన్స్ ఆల్రెడీ ఉంటుంది, కానీ నేనైతే కొంచెం వెనిలా ఎసెన్స్ని యాడ్ చేస్తున్నానండి. చూడండి, ఇలా బ్లెండ్ చేసుకుంటూ ఉంటే మనకు తిగ్గా తయారవుతుంది. నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఛానల్ని. అలానే వీడియోకి ఒక లైక్ చేయండి. నెక్స్ట్ ఈ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుందండి. లేదంటే మధ్య మధ్యలో స్కిప్ చేయడం వల్ల మీకు పూర్తిగా అర్థం కాదు. నేనైతే కొంచెం వెనిలా ఎసెన్స్ని యాడ్ చేసి మరొకసారి బ్లెండ్ చేస్తున్నానండి. మొత్తం ఒక 4-5 మినిట్స్ పడుతుంది ఇలా బ్లెండ్ చేయడానికి. నెక్స్ట్ ఈ విప్పింగ్ క్రీమ్ పౌడర్లో షుగర్ యాడ్ చేయొచ్చా లేదా అని డౌట్ వస్తుంది కదండి. దీంట్లో ఆల్రెడీ అయితే షుగర్ ఉంటుంది, బట్ నేనైతే చెక్ చేస్తే కొంచెం షుగర్ తక్కువగా అనిపించింది నాకైతే. అందుకని నేనైతే 1 టేబుల్ స్పూన్ షుగర్ యాడ్ చేస్తున్నానండి. మీరు షుగర్ని పౌడర్లా చేసి కూడా వేసుకోవచ్చు. నేనైతే నార్మల్గానే వేసేసాను. వేసి ఒకసారి మరొక 1 మినిట్ పాటు ఇలా బ్లెండ్ చేసుకుంటూ ఉంటే షుగర్ దాంట్లో కలిసిపోతుందండి. విప్పింగ్ క్రీమ్స్ అందుబాటులో లేవని చాలామంది కేక్స్ చేయడం మానేస్తూ ఉంటారు కదా, ఇలా విప్పింగ్ క్రీమ్ పౌడర్తో కూడా సింపుల్గా విప్పింగ్ క్రీమ్ చేసేసుకోవచ్చండి. అస్సలు cream ఏమీ కరిగిపోవడం కానీ లేదంటే లూజ్ లూజ్ అయిపోవడం కానీ ఉండదండి, చాలా బాగా వస్తుంది. మంచి మంచి ప్రోడక్ట్స్ ఉన్నాయండి ఆన్లైన్లో అయితే, ఇలా బుక్ చేసుకుంటే అలా వచ్చేస్తున్నాయి కదా. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
ఈ విప్పింగ్.
cream పౌడర్ని కాసేపు బ్లెండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా హ్యాండ్ బ్లెండర్తో తీస్తే ఇలా స్టిఫ్గా ఉండాలి, పడకూడదండి. మనం అటు ఇటు తిప్పినా సరే పడకుండా ఉంటే అప్పుడే పర్ఫెక్ట్గా మనకు విప్పింగ్ cream తయారైనట్టు. చూడండి, నేను గరిటతో కూడా చూపిస్తున్నాను. ఇలా మనం తిప్పినా సరే అన్ని వైపులా రొటేట్ చేసినా సరే పడకుండా ఉండాలి, అప్పుడే మనకు విప్పింగ్ cream పర్ఫెక్ట్గా తయారైందని తెలుస్తుందండి. ఇప్పుడు ఇలా తయారైన విప్పింగ్ క్రీమ్తో మీకు నచ్చిన డిజైన్స్ చేసేసుకోవచ్చండి. cake మీద అయితే చాలా సూపర్గా ఉంటుంది ఈ విప్పింగ్ cream అయితే, తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఫ్లేవర్ ఎంత బాగా వచ్చిందో. విప్పింగ్ cream అయితే ఇలా పడిపోవడం కానీ సైడ్కి అలా ఏమి ఉండదండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో మంచి రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక వీడియోతో మరలా కలుసుకుందాం మీ homemade food channel. Thanks for watching.